హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఏం లేదండి, వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది, ఇవి అనుకోవద్దు. సో నేనైతే మా వారికి ఫోన్ తీసుకున్నానండి. ఆయన ఫోన్ అయితే పాడైపోయింది. సో అతను ఫోన్ చూస్తే అతనికి యూజ్ అయింది కొనేసిద్దాము అని చెప్పి ఫోన్ తీసుకున్నాను. ఒక జత బట్టలు అయితే తీసుకున్నాను. సో అవి గిఫ్ట్ చేసేటప్పుడు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఏమీ లేవు డాడీ, కాస్త నవ్వండి డాడీ, thank you చెప్పండి డాడీ అంటుండేది మా అమ్మాయి. సో చాలా హ్యాపీ అనిపించిందండి ఆయనకి ఇలా కొనేసి ఇవ్వటంలో నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మా పాప మనీ అప్పుడప్పుడు ఇచ్చిన మనీ సేవ్ చేసుకొని తనకు వాళ్ళ డాడీకి వాచ్ తీసుకుంది. వాచ్ పాడైపోయిందండి. గుడ్ మార్నింగ్, అందరూ ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి మార్నింగ్ మార్నింగే సండే కూడా లేచారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా వారి బర్త్డే, కొంచెం తొందరగా పూజ అదే చేసేసుకుందామని లేచానండి. సో ఈలోపు ఎవ్రీ సండే నేను ధూపం అయితే వేస్తాను. సో ఇల్లంతా ఆ ధూపం అయితే వేసేసుకున్నాము. హాయ్ అండి, అదే మార్నింగ్ మార్నింగ్ లేచి ఇల్లంతా ధూపం వేసేసుకున్న తర్వాత పూజ అయితే చేస్తానండి. ఈయన పని ఉండి బయటికి వెళ్ళారు. వెళ్ళొచ్చిన తర్వాత గుడికి వెళ్దామన్నారు. సో ఆయన ఏ రోజు కూడా పని పెట్టుకున్నారు, దానివల్ల కొంచెం గుడికి వెళ్ళడం కూడా లేట్ అయిపోయింది. నేను పూజ చేసి ఎదురు చూస్తున్నానండి. ఆయన వచ్చిన తర్వాత స్నానం చేసి అత్తయ్య కాళ్ళకైతే దండం పెట్టేశాము. ఇలా పూజ చేసిన తర్వాత కాళ్ళకి దండం పెట్టేసి గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాము. ఇలా అక్షింతలు వేశారు కదా, అవి మట్టకూడదు, తుడిచేయమని మా వారా చెప్పగానే అవి తుడిచేశాను. సర్లే గుడికైనా వెళ్ళొచ్చేద్దాము, 12 అయినా ఓపెన్ చేసే ఉండొచ్చు అని చెప్పి బయలుదేరి వెళ్ళేసరికి గుడి ఓపెన్ అయిందో లేదో అనుకున్నాము, కానీ గణేష్ బాబు గుడి అయితే ఓపెన్ చేసే ఉంది. సో పూజ చేసుకున్న తర్వాత గుడి నిండా జనాలు అయితే ఉన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఎవరో పూజలు చేయించుకుంటున్నారు, హోమం కూడా కల్పించుకున్నారు. సో ఇదంతా అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత మా అన్నయ్య, మా మేనకోళ్ళు, మేనల్లుడు రావటం మరింత హ్యాపీ అనిపించింది. లంచ్ అయితే కొంచెం సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాము, ఎందుకంటే బయటికి వెళ్దాము ఈవినింగ్ అని చెప్పేసి.
హాయ్ బావగారు, wish you very happy 50th happy birthday. మీరు మా ఇంట్లోకి రావడం, మా ఫ్యామిలీ మెంబర్గా ఉండడం, రియల్లీ we are blessed బావగారు. Thank you so much మా ఫ్యామిలీలోకి వచ్చినందుకు, మాకు ఇంత హ్యాపీనెస్ని ఇచ్చినందుకు thank you so much. నేను ఎంతోమంది పీపుల్ని మీట్ అయ్యాను, బట్ మీరు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నాకు ఇంకా గుర్తుంది, మిమ్మల్ని ఫస్ట్ మీట్ అయిన డే అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు 1% కాదు కదా, 0.01% కూడా మీరు చేంజ్ అవ్వలేదు. The same, అదే లవ్, అదే ఎఫెక్షన్, సేమ్ థింగ్. ఆ రోజు మిమ్మల్ని ఎలా అయితే చూసానో ఇప్పటికీ సేమ్ మీరు అలానే ఉన్నారు. మీరు ఇలానే ఉండండి, ఎప్పటికీ చేంజ్ అవ్వద్దు. ఈ క్వాలిటీ మాత్రం వన్ ఆఫ్ the bestest అని చెప్పాలి నేను. అండ్ ఎవరికి లేనిది కూడా ఇలాంటి ఇంత మంచి quality. And one more thing, మీకున్న లవ్ అండ్ ఎఫెక్షన్కి we are so happy to have you బావగారు ఇన్ our family.
అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, రాఖీ అనేది తీసుకుంటే అంతగా ఎక్కువగా ఆలోచించిన అవసరం లేదు. బట్ మీరు ఎవ్రీ ఇయర్, మేము ఇక్కడికి వచ్చేసి ఆల్మోస్ట్ 11 ఇయర్స్ అవుతుంది, ఎవ్రీ ఇయర్ మీరు అక్క రాఖీ వస్తుంది అనగానే ఇంకా అక్క కాల్ చేసి బావగారు పంపించమంటున్నారు అడ్రస్, ఒకసారి అయితే మీరు డబ్బులు కూడా పంపించారు. అది మనీయా ఇది అని కాదు కానీ బావగారు, మీ ఎఫెక్షన్కి మాత్రం thank you, thank you so much. మీరు మాత్రం ఎప్పుడు ఇలాగే ఉండండి బావగారు. నేను ఎప్పుడు మిమ్మల్ని ఒక బ్రదర్హుడ్ కాదు కదా, ఫాదర్హుడ్ లాగే అనుకుంటాను. నేను ఏదైనా మీతో షేర్ చేసుకోగలను, ఎనీథింగ్. నేను మా ప్రకాష్ అన్నయ్యతో అయితే ఎలా షేర్ చేసుకోగలుగుతానో, అన్నీ ఏదైతే మాట్లాడాలి ఏదైతే చేసుకుంటానో మీతో కూడా ఈక్వల్గా అంత స్పేస్ మీరు ఇచ్చినందుకు thank you బావగారు, thank you so much. నిజంగా మీలాంటి వాళ్ళు మళ్ళీ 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 మా ఫ్యామిలీలోనే ఉండాలి. మళ్ళీ ఇంకో లైఫ్ అంటూ ఉంటే మీరు మళ్ళీ మా ఫ్యామిలీలోనే ఉండాలి, మా ఫ్యామిలీతో అటాచ్డ్గా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఎప్పుడూ హెల్తీగా, హ్యాపీగా, ఎఫెక్షనేట్గా, లవ్వబుల్గా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wishing you many more happy returns of the day బావగారు. Thank you, bye bye.
Hi Pedadi, happy 50th birthday. మీరు నా ఫేవరెట్ పెడడి ఫ్యామిలీ నుంచి, and I'm so glad that I have you in my family.
Happy birthday ఎర్రచనియా. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తన మన భేదం లేకుండా అందరినీ సమానంగా చూస్తారు. హెల్పింగ్ నేచర్ ఏంటి, అభిమానం, ప్రేమ అన్నీ అందరికీ సమానంగా అందిస్తుంటారు. మీరు దగ్గరుండి మీరు ఇలా చేయండి, అలా చేయండి అని ఒక ఫాదర్లా గైడెన్స్ ఇస్తారు. నాకు అది చాలా నచ్చుతుంది. మీరు మీ వల్ల మేము ఇంత బాగా మంచి పొజిషన్లో ఉండడానికి ప్రధాన కారణం. Thank you so much అన్నయ్య.
హలో, ఎర్రాచి గారి గురించి చెప్పాలి అంటే ఏం చెప్పాలి? ఆయన గురించి ఏం చెప్పినా తక్కువే. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలంటే ఆయనకి ఇచ్చిన ఆయనకున్న ప్రతి రోల్లోనే ఆయన 100% చేశారు ఇప్పటివరకు. అది హస్బెండ్ రోల్ కావచ్చు, అల్లుడు రోల్ కావచ్చు, బావ రోల్ కావచ్చు, బ్రదర్ రోల్ కావచ్చు, అంకుల్ రోల్ కావచ్చు, ప్రతి బాధ్యత, రోల్ అంటే బాధ్యతలు ఆయనకున్న రిలేషన్లో అందరికీ ఎలాంటి కష్ట సమయంలో కానీ, మంచిలో కానీ, చెడ్డలో కానీ ఆయన ముందుండి నడిపించారు. నేను చూసినంత వరకు మా అత్తాలని వాళ్ళకి కష్ట సమయాల్లో కానీ, వాళ్ళకి ఒక దన్ను కావాల్సి వచ్చినప్పుడు ఆయన చాలా గట్టిగా నించున్నారు.
ఆ విషయంలో మాత్రం ఆయనకి సెల్యూట్. ఎర్రాజీ గారు ఇలాగే కలకాలం హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
Happy birthday, Mamu. I love you. Happy birthday
Hi అండి, గుడ్ మార్నింగ్. ఏం లేదండి, సో మా వారి బర్త్డే అని ఈరోజు కొంచెం తొందరగా లేచాను. సో పూజ అది చేసేసుకుందాము కొంచెం తొందరగా అని చెప్పేసి, గుడికి కూడా వెళ్ళి రావాలి కదా అని. సో ఆయనతో నా ఎక్స్పీరియన్స్ 20 ఇయర్స్ అండి. సో ఈ 20 ఇయర్స్లో ఆయన నాకు ఒక ఫ్రెండ్లా, ఒక మదర్లా, ఒక ఫాదర్లా ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తూ, చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ నన్ను తీసుకొచ్చారండి. సో నలుగురిలో పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయి నలుగురిలో పరిచయం అయ్యి తను ఒక పేరు సంపాదిస్తుంది అంటే, సో హస్బెండ్ సపోర్ట్ ఎంతో ఉంటే కానీ లేడీస్ పైకి రాలేరండి. సో ఆ సపోర్ట్ నాకు మా వారు నాకు చాలా బాగా ఇస్తున్నారు. సో అది నాకు చాలా బాగా నచ్చుతుంది. అతనిలో ఇంకా బాగా నచ్చింది ఏంటంటే,
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Ready? Let's go.
So ఇందాక నేను ఆయనలో బాగా నచ్చింది ఏంటి అన్నది ఆపేశాను కదండి. ఏం లేదండి, అతనిలో నాకు బాగా నచ్చింది హెల్పింగ్ నేచరు. తన మన అని చూడకుండా ఎవరికైనా హెల్ప్ చేయడానికి, అది మిడ్ నైట్ అయినా సరే ఆలోచించకుండా అతని నుంచి హెల్ప్ అవసరము అనుకుంటే ఏ టైం అయినా పరిగెడతారు చూడండి. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎస్పెషల్లీ మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఒక కొడుకుల దగ్గరుండి సపోర్ట్ చేసి ఇల్లు అది దగ్గరుండి కట్టించారండి. ఆ సపోర్ట్ చేయటం నాకు బాగా నచ్చింది. సో ఆ హెల్పింగ్ నేచరు అతనిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఎవరికైనా చేయడానికి ముందుకు వస్తారు. సో నా ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.